శ్రీమాత్రే నమః. మాస్టర్స్, చివరి వరకు ఈ వీడియో యొక్క కంటెంట్ని వినటం వల్లనే పూర్తి అవగాహన అనేది వస్తుంది. కొంచెం లెంతీగా ఉండవచ్చు, ఓపికతో ప్రతి ఒక్కరూ విని తెలుసుకుంటారని ఆశిస్తూ ఇక వీడియోని స్టార్ట్ చేద్దాము. మాస్టర్స్, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ, శని అంతర్దశలు జరుగుతున్నప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. మనకేదో కష్టం రాబోతుంది, ఏదో నష్టం జరుగుతుందేమో అన్న భయం ఎక్కువగా ఉంటుంది కదా. గ్రహాల యొక్క తత్వజ్ఞానాన్ని గనక అర్థం చేసుకోగలిగితే ప్రతికూల పరిస్థితుల నుంచి ఈజీగా బయటపడగలుగుతాము. మాస్టర్స్, ఈ వీడియోలో గ్రహాల్లో కల్లా శని భగవాను ఎందుకు గొప్పవాడు అన్న విషయాన్ని నా జ్ఞాన పరిధి మేరకు వివరించడానికి ట్రై చేస్తాను. మాస్టర్స్, నిజానికి గ్రహాలలో ఏదైనా ఒక గొప్ప గ్రహం ఉన్నది అంటే అది శని గ్రహం అని నేను అనుకుంటాను. ఎందుకంటే శని యొక్క దశలు అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఇలా వచ్చినప్పుడు నైంటీ పర్సెంట్ చాలామంది ఆ పూజలు చేయండి, ఈ పూజలు చేయండి, తైలాభిషేకం చేయండి, ఇలా రెమెడీస్ చెప్తూ ఉంటారు. అయితే మాస్టర్స్, నేను ఇక్కడ ఇస్తున్న వివరణ అనేది వినండి. మీకు ఆ అభిషేకాలు చేయటం అనేది కరెక్ట్ అనిపిస్తే ఫాలో అవ్వచ్చు, లేదు నేను చెప్పింది ఏకీభవించి ఫాలో అవ్వాలనుకున్న ఎటువంటి అభ్యంతరం అనేది లేదు. మొదటిగా చెప్పాలి అంటే తత్వజ్ఞానం. తత్వజ్ఞానం అనేది చాలా గొప్పది. గ్రహాల యొక్క తత్వజ్ఞానాన్ని అందరూ గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. మాస్టర్స్, ఒక ఇంపార్టెంట్ గ్రహం అంటే గ్రహించేది అని అర్థం. దీనిని బాగా గుర్తుంచుకుని ఆస్ట్రాలజీని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నిజానికి శని భగవాన్ అంటే భయపడే గ్రహం కాదు, అర్థం చేసుకునే తత్వం అని. అసలు శని భగవాన్ అంటే ఎవరు అన్న క్లారిటీ వస్తే మనకు ఇలాంటి భయాలు అనేవి ఉండవు. మాస్టర్స్, జ్యోతిష శాస్త్రం ప్రకారం తొమ్మిది గ్రహాలలో అత్యంత లోతైన గ్రహం శని గ్రహం అంటారు. కానీ పుస్తకాలలో చదివేది ఒక రకమైన శని, ప్రజలు నమ్మేది ఇంకొక రకమైన శని, అసలు తత్వంలో ఉన్నది ఇంకొక శని తత్వం. ఈ విషయం ఎంతమందికి తెలుసు? ఏ రోజైనా వీటి గురించి ఆలోచించారా? మాస్టర్స్, బుక్స్లో ఉన్నది ఒక ప్లానెట్, కానీ ప్రజలు శిక్షించే గ్రహంగా అనుకుంటారు. జ్యోతిష్యంలో ఆయనను ఒక క్రూర గ్రహంగా రూపొందించారు. కానీ ఆయన అసలు రూపం ఏమిటంటే న్యాయాధిపతి. ఎస్ మాస్టర్, శని భగవాని స్వరూపము ఒక వాక్యంలో చెప్పాలి అంటే నీవు ఏమి విత్తావో శని భగవాన్ దాని ఫలితాన్ని మాత్రమే ఇస్తారు. అందుకే శని దృష్టి, శని దశ, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వంటి సమయాలలో మన కర్మ అనేది ముందుకు వస్తుంది. మాస్టర్స్, శని భగవానుడు శిక్షించడు, అతను మనకి దారి చూపుతాడు. నిజంగా మనం తెలుసుకోవాలి అంటే అసలు శని భగవానుకున్న తత్వమే పీడను ఇవ్వటం, సమన్యాయం చేయటం. ఎవరికి వారు సమన్యాయమును పాటిస్తే అసలు శని ఇబ్బందే పెట్టడు.
శని భగవానుకు ఉన్న గొప్ప తత్వాలలో మొదటిది వాయుతత్వం. వాస్తవానికి శని భగవానికి ఉన్న కారకత్వాలలో గొప్ప కారకత్వం ఏదైనా ఉన్నది అంటే అది ఆయుకారకత్వం. ఆయుష్నిచ్చేది శనిగ్రహం. మన శరీరంలో ఉన్న ప్రాణవాయువు, అపానవాయువు, సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు అన్నీ కూడా శని ఆధీనమే. అందుకే శని భగవాన్ ఆయుష్కారకుడయ్యాడు. మాస్టర్స్, మనిషిలో ఉండే పంచప్రాణవాయువులు, పంచ ఉపవాయువుల వలనే మనిషి తన పనులు తాను చేసుకోగలుగుతున్నాడు అని తెలుసా? వినాలన్నా, మాట్లాడాలన్నా, కదలాలన్నా, తినాలన్నా, తిన్నది విసర్జించాలన్నా కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వాయువులు పనిచేస్తేనే జరుగుతాయి. వాయువుల్లో లోపం వస్తేనే సమస్యలు అనేవి తలెత్తుతాయి. మాస్టర్స్, కొంచెం కేర్ఫుల్గా వినడానికి ట్రై చేయండి. ఒక ముఖ్యమైన విషయం, పంచప్రాణాలు శని భగవాను యొక్క ఆధీనం అని తెలుసుకున్నాం కదా. అవి హృదయములో ఉన్న ప్రాణవాయువు, గుదస్థానములో ఉన్న అపానవాయువు, నాభిస్థానమున ఉన్న సమానవాయువు, కంఠమునందు ఉన్న ఉదానవాయువు, శరీరం మొత్తం వ్యాపించి ఉన్న వ్యానవాయువు. ఇవి తమ తమ ధర్మాలను చేస్తూ ఉంటాయి. అయితే అందులో హృదయములో ఉన్న ప్రాణవాయువే ముఖ్యమని, యోగులు చేసే ప్రాణామాయ ప్రక్రియలలో ఈ ప్రాణవాయువుకే ఎక్కువ పని ఉంటుందని, రేచక, పూరక, కుంభకాలనే ప్రాణాయామమని, ఈ ప్రాణాయామ ప్రక్రియ వలనే కుండలిని యాక్టివేట్ అవుతుంది అని స్పిరిచువల్ జర్నీలో ఉన్న చాలామందికి తెలుసు. అయితే మాస్టర్స్, ఇప్పుడు చెప్పుకున్న ఇవి అన్నీ కూడా శని భగవాని యొక్క ఆధీనంలోనే ఉంటాయి. అంతేకాదు మాస్టర్స్, ఆయన కర్మకారకుడు కూడా. నిజం చెప్పాలి అంటే మనిషి అన్ని కార్యాలు చేసేది శని భగవాన్ వల్ల. మనిషి చేసే ప్రతి పని శని భగవాన్ నిర్ణయించే వేగంతో జరుగుతుంది. శని స్లో కానీ స్టడీ. శనైశ్చరుడు అంటే స్లో మూవర్ అని అర్థం. అంటే మన శ్వాసలు కూడా నిదానంగా ఉండాలి అనేది శని భగవాన్ ఇస్తున్న సందేశం. మాస్టర్స్, ప్రాణాయామాలు అయిన రేచక, పూరక, కుంభకాలు నిత్యం ఆచరించడం, సమన్యాయ మానసిక స్థితి వలన మన శరీరంలో ఉన్న వాయువులు కూడా, అందులోనూ నాభిలో ఉండే సమాన వాయువుని సమస్థితిలో ఉంచటం అనేది వెరీ ఇంపార్టెంట్ ప్రక్రియ. ఇది తెలియక శనిని నిత్యం మనం దూషిస్తూ ఉంటాము. మాస్టర్స్, శని భగవాని యొక్క దశాంతరాలు వస్తే శని భగవాని యొక్క కర్మలైన ప్రాణాయామం చేయాలి మరియు మానసిక సమస్థితిని కలిగి ఉండాలి. అలా కలిగి ఉంటే నాభిలోని సమాన వాయువు సమస్థితిలో ఉంటుంది కాబట్టి పెద్దగా సమస్యలు రావు. అరిషడ్ వర్గాలు ఉన్న వ్యక్తులు కోపాన్ని ప్రదర్శిస్తారు, అరుస్తారు. దానివల్ల కంఠములో ఉన్న ఉదాన వాయువు తన స్థితిలో లోపాన్ని కలుగుతుంది. అరిచే వ్యక్తులకు, కోపాన్ని ప్రదర్శించే వ్యక్తులకు శరీరం మొత్తం వ్యాపించి ఉన్న వ్యానవాయువు దెబ్బతింటుంది. హృదయంలో ఉన్న ప్రాణవాయువుకి భంగం వాటిల్లుతుంది. ఫలితం సమాన వాయువు దెబ్బతింటుంది.
నాభిస్థానమే రోగనిలయం అవుతుంది. దాని వలన శరీరంలో కిడ్నీ దగ్గర ఉన్న అడ్రినల్ గ్లాండ్ స్టెరాయిడ్స్ను రిలీజ్ చేస్తుంది. ఫలితంగా అక్కడ ఉన్న అపానవాయువు దెబ్బతింటుంది. తిన్నది విసర్జించలేని పరిస్థితి. ఇలా పంచప్రాణవాయువులను స్వయంగా నాశనం చేసుకుని శని భగవానును నిందించడం మాత్రమే మనం చేస్తున్నాం. మాస్టర్స్, శని భగవాన్ నిదానంగా సంచరించేవాడు కాబట్టే శనైశ్వరుడయ్యాడు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి మాస్టర్స్. శనైశ్వరుడు అంటే స్లో మూవర్. అంటే దాని అర్థము శని భగవాన్ ఆధీనములో ఉన్న వాయువులను నిదానంగా సంచరించేటట్లు చెయ్యమని, ఉచ్ఛ్వాస నిశ్వాసలు అత్యంత నిదానముగా చెయ్యాలి అని. ఒక్కసారి గమనించండి, కోపావేశంతో ఉన్న వ్యక్తుల ఉచ్ఛ్వాస నిశ్వాసలు అత్యంత వేగంగా సంచరిస్తాయి. మరి అలాంటప్పుడు ఆయుష్ తగ్గక రోగాలు రాకుండా ఎలా ఉంటుంది? మాస్టర్స్, శని భగవాన్ యొక్క దశలలో మొదటిగా బ్లాక్ అయ్యేది డైజెస్టివ్ సిస్టమ్. స్లో, ఆటోమేటిక్గా లేజీ స్టార్ట్. లేజీ ఉంటే ఇన్ టైంలో నో వర్క్. మరి సక్సెస్ ఎలా వస్తుంది? మాస్టర్స్, ఇక్కడ వర్క్స్ అంటే ఓన్లీ డైలీ వర్క్స్ అనే కాదండి, మన థాట్స్ కూడా. సో ఒక్కసారి గమనించండి, మనం ఏ స్థితిలో ఉన్నాము? మాస్టర్స్, ఇంకా చెప్పాలి అంటే ఆయన సమన్యాయ కారకుడు కూడా. శని భగవాన్ అన్యాయాన్ని ఎప్పుడూ ఒప్పుకోడు. మనం చేసే కర్మకు ఏది అర్హతో ఆ ఫలితాన్ని ఇస్తాడు. అధికంగా కాదు, తక్కువ కూడా కాదు, ఎప్పుడూ ఈక్వల్గానే ఉంటుంది శని భగవాన్ యొక్క న్యాయం. అందుకే శనితత్వం అనేది ఒక విశ్వనియమం. మన యోగులు చెబుతారు మన శరీరమే దేవాలయం అని, అందులోనే సప్తలోకాలు ఉన్నాయని, అవే మన చక్రాలు అని. ఈ సప్తలోక ప్రయాణాన్ని కూడా శనిదేవుడే చేయిస్తాడు. ఎందుకంటే చక్రాల్లో ఉన్న వాయువులు, ప్రాణాలు అన్నీ కూడా శని ఆధీనం. మూలాధార కమలమే భూలోకము, స్వాధిష్టానమే భువర్లోకము, మణిపూరకమే సువర్లోకము, అనాహతయే మహర్లోకము, విశుద్ధియే జనలోకము, ఆజ్ఞయే తపోలోకము, సహస్రారమే సత్యలోకము. మాస్టర్స్, నిజం చెప్పాలి అంటే శ్వాస నిదానంగా ఉంటేనే శని భగవానికి సంతోషం. మనసు ప్రశాంతంగా ఉంటే శని భగవానికి సంతోషం. ఎందుకంటే మన మనసు సంతోషంగా ఉన్నా, నిదానంగా ఉన్నా, శాంతంగా ఉన్నా మన ఆలోచనలలో క్లారిటీ ఉంటుంది. క్లారిటీగా తీసుకునే ఆలోచన వలన మన యొక్క చేసే పని కూడా విజయవంతం అవుతుంది. మాస్టర్స్, అరిచేవారు, కోపం పెంచేవారు ప్రాణవాయువును భంగం చేస్తారు. దాని ఫలితం శని భగవానుడు ఇస్తున్న పీడలా కనిపిస్తుంది. అసలు శని పీడ లేదు, ప్రాణాల అసమతుల్యతే, అంటే మనం తీసుకుంటున్న వాయువుల యొక్క అసమతుల్యతే శని పీడలా అనిపిస్తుంది. మాస్టర్స్, శని భగవాన్ ఆయుకారకుడు, కర్మకారకుడు, వాయుకారకుడు, సమన్యాయకారకుడు. శని దశ వస్తే భౌతిక విగ్రహాలకు దానాలు, నూనెలు పొయ్యటం కాదు, అందరినీ ప్రేమించటం వలన ఆవేశాలు, కోపాలు రావు. ఉచ్ఛ్వాస నిశ్వాసలు నిదానంగా, ప్రశాంతంగా జరుగుతాయి. ఫలితంగా శని భగవాను పీడ అనేది అసలు ఉండదు. అందుకే పంచప్రాణాలు శని ఆధీనం కాబట్టే ఆయన ఆయుకారకుడయ్యాడు.